Hi friends, welcome to Raj farms. నేను రాజేశ్వర్ రెడ్డి. ఈరోజు నేను మైదుకూరు నాటుకోళ్ల సంతలో ఉన్నాను. ఇది వచ్చేసి ప్రతి శనివారము ఉదయం 5 గంటల నుండి 10 గంటల వరకు అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి. ఇటు నుంచి లోపలికి వెళ్ళాలంటే బర్రెలు, ఆవులు, మేకలు, పొట్టేళ్ళు ఇవి అయితే అమ్ముతారు. అయితే ఇటు నుంచి ఇట కొద్దిగా రేట్లో చూసామంటే ఇది వచ్చేసి నాటుకోళ్ళ సంత అండి. ఈ సంతలో ఈరోజు కొద్దిగా కోళ్ళు అయితే తక్కువగానే ఉన్నాయి, పెట్టెలు అసలు రాలేదు. దయచేసి పెట్టెలు చూపించండి అని మాత్రం కామెంట్ చేయొద్దు. అలాగే ఇంకొకటి ఏంటంటే పందెం కోళ్ళు కూడా ఏం రాలేదండి. అదే ఫైటర్స్ ఈ చిలక ముక్కలు ఎక్కువ వచ్చాయి ఈరోజు. వచ్చిన వాటిని నేనైతే తీసి పెట్టాను. పట్టా పిల్లలు ఎక్కువ ఉన్నాయి, ఏదో ఒక 2-3 అయితే నాకు ఫైటర్స్ వచ్చినాయి. ఇది మరి ఇంత ఇంత రసుగా ఉంది అంటారు. అంటే ఎందుకంటున్నారంటే ఇవి వచ్చేసి మిగతా కోళ్ళు ఉన్నాయి కదా, పిల్లలు కూడా ఏం రాలేదు. ఒక పట్టా పిల్లలు అయితే వచ్చినవి, అవి కూడా నేను ఎక్కువ తీయలేదు. లోపలికి వెళ్ళి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి కాకినేమలండి ఇది. అండ్ కోడి చూపు కూడా ఉంది. ఇది వచ్చేసి పట్టా పిల్ల, ఒక 8 నెలలు అలా ఉంటుంది. అండ్ బరువు వచ్చేసి 2.5 కేజీ అయితే ఉంది.
2.5 కేజీలు.
ఇంకా దీని ధర విషయం తెలుసుకుందాం. ఎంత చెప్తున్నా బ్రదరు?
1500 చెప్పినానా?
ఇది 1500 అంట.
2 2500.
చాలా 2 2500. చాలా కన్నెపెట్ట ఒకటి ఉంది, చాలా రీజనబుల్గానే ఉంది. అండ్ కలర్ అయితే రేర్ కలర్ నాకు తెలిసి ఇది. సో దీని గురించి చెప్తాను. కన్నెపెట్ట నాకు తెలిసి ఇది నియర్లీ 2 కేజీలు బరువు ఉంది. రెండు కలిసి 2500కి ఇస్తారండి.
2000 ఇచ్చాలంటే ఆడ 2 4 అడిగినారు. వీలే యాడికి పోయినావురా బేకారోడా? చామోయ్ తను వచ్చినాడు, ఇక్కడ చికాలు దిగుతాడు, ఇక్కడ కోళ్ళ కాడ ఉండకోకుండా.
దీని వివరాల్లోకి వెళ్దాము. చాలా అంటే చాలా చీపెస్ట్గా ఉంది ఇది. అండ్ కాంబినేషన్ కూడా బాగుంది. నెంబర్ అయితే ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. నెంబర్ చెప్పండి అన్న.
8179475799.
8179475799. అలాగే ఇంకొక పుంజు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను అన్నది. ఇది వచ్చేసి పూల డేగ అండి. అండ్ కోడి చూపు కూడా ఉంది, కోడి పూల డేగ. దీని వివరాలకు వెళ్దాం. బరువు వచ్చేసి 3.5 కేజీ ఉంది. ఎత్తు వచ్చేసి 24 లేదా 25 ఉంటుంది. వయసు వచ్చేసి సంవత్సరము లేదా 13 నెలలు అలా ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తాను అన్న ఇది? అన్న ఇది ఎంత చెప్తాను? ఎంత చెప్తాను?
అన్నా ఇది చెప్పినా
ఇదైతే 5000 అయితే చెప్తున్నారు. సో ఇది కూడా రీజనబుల్ అయితే, I mean fix price ఏం కాదు. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, మీరు ఒకసారి కాంటాక్ట్ చూపించండి. అన్న స్పీడా లేదా స్టాండింగా? స్టాండింగ్ ఫైటరా లేదా స్పీడ్ ఫైటరా? స్టాండింగే అంట. అండ్ పట్టాలో కొడుతుందని చెప్తున్నారు.
స్క్రీన్ మీద నెంబర్ ఇస్తే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అండ్ ఇది వచ్చేసి కోడి కాకి డేగండి. ఇది కూడా పట్టాబిల్ల. అండ్ దీనికి వాటం అయితే మంచి వాటం ఉంది. దీని వివరాలకు వెళ్దాము. ఎత్తు వచ్చేసి 24 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలు ఉంటుందండి. వయసు వచ్చేసి 9 నెలలు లేదా 10 నెలలు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి 3500 అయితే చెప్తున్నారు. So it's not a fix price, negotiation ఖచ్చితంగా ఉంటుంది. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. నెంబర్ చెప్పండి అన్న. 7675023634. ఈ నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వండి. అన్నది వచ్చేసి జమ్మలమడుగు. అండ్ ట్రాన్స్పోర్ట్ ఉందో లేదో ముందు కనుక్కున్న తర్వాతనే బార్గెనింగ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ కనబడుతున్నటువంటి ఇది కోడి కాకి డేగండి. ఇది అండ్ పట్టెడు జుట్టు గలది. దీని వివరాలకు వెళ్దాం. ఎత్తు వచ్చేసి 24 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలకు పైగా ఉంటుందండి. వయసు వచ్చేసి 14 నెలల 15 నెలలు ఉంటుంది. దీని ధర విషయానికి అయితే 3500 రూపాయలు అయితే చెప్తున్నారు. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఏ ఊరన్నా? మైదుకూరేనంట. ట్రాన్స్పోర్ట్ మీకు వచ్చేసి హైదరాబాద్, విజయవాడ వరకు మాత్రం అందుబాటు చేయగలుగుతారు. నా నెంబర్ చెప్పండి అన్న. 9985636867. ఈ నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు బార్గెనింగ్ చేసి తీసుకోండి. యూట్యూబ్లోకి ఇక్కడ కనబడుతున్నటువంటి ఇది కోడి కాకి డేగండి. ఇది దీని వివరాలకు వెళ్దాం. ఎత్తు వచ్చేసి 25 లేదా 26 ఉంటుంది. బరువు వచ్చేసి 3.5 కేజీ ఉంటుంది. వయసు వచ్చేసి సంవత్సరంన్నర అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నానా? 4500 అయితే చెప్తున్నారు. సో ఇదైతే ఫిక్స్ ప్రైస్ ఏం కాదు. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. నెంబర్ చెప్పండి అన్న.
630 24 533 47.
63024533347. సో ఈ నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. కాకపోతే హైదరాబాద్, విజయవాడ నుంచి విశాఖపట్నం రూట్ వరకు మాత్రమే ఉంటుంది. మీరు అటు సైడ్ ఖమ్మం డిస్టిక్ వాళ్ళు అయితే చేయొద్దు. అండ్ నల్గొండ కానీ అటు సైడ్ వాళ్ళు. వచ్చేసి ప్యారెట్ నోస్ లాంగ్ టైల్ గల కోడి కాకి డేగ, ముద్ద జుట్టు గలదండి. నేను దీని వివరాలకు వెళ్తాను. దీని ఎత్తు వచ్చేసి 23 లేదా 24 ఉంటుంది. బరువు వచ్చేసి 4 ఏళ్ళకి దగ్గరగా ఉంటుందండి. వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే ఏం చెప్తున్నానా? 6500 అయితే చెప్తున్నారు.
నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. నెంబర్ చెప్పండి అన్న.
733 755 69 16.
733 755 69 16. ఈ నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందన్న మీకు? అంటే ఓన్లీ హైదరాబాద్, విజయవాడ పంపిస్తున్నా సరిపోతుంది. అంటే హైదరాబాద్లో బస్సులు ఉంటాయిలే, మీరు నీకు ఎవరైనా కాల్ చేస్తే నాకు చెప్పండి, నేను పంపిస్తా. ఓకేనా? మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి ఈ నెంబర్కు, నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి తెల్ల కక్కెర కిందకి వస్తుందండి. కొన్ని ఎర్ర తెల్లకట్టలో జిలగ అంటారు. దీని వివరాలకు వెళ్దాము. ఇది వచ్చేసి ప్యారెట్ బీక్ లాంగ్ టైల్కి సంబంధించినటువంటి పట్టా పిల్ల అండి ఇది. దీని వయసు వచ్చేసి 10 నెలలు అలా ఉంటుంది. ఎత్తు వచ్చేసి 23 లేదా 24 ఉంటుంది. బరువు వచ్చేసి 3 కేజీలు పైగా అయితే ఉంది. ధర విషయానికి అయితే 6,500 రూపాయలు అయితే చెప్తున్నారు. అలాగే ఇంకో కోడి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. రేటు కూడా కొద్దిగా రీజనబుల్గానే ఉంది. సో ఇది వచ్చేసి ఎర్ర మైల కిందకి వస్తుంది, లేదంటే నెమలి, ఎర్ర నెమలి మైల లేదా బూడిద మైల, ఇలా ఈ రంగు అయితే పర్ఫెక్ట్గా నేను కూడా చెప్పలేకున్నా. సో ఇది కూడా వచ్చేసి షార్ట్ నోసు కాదు, ప్యారెట్ నోసు లాంగ్ టైల్ అండి ఇది. దీని వివరాలకు వెళ్దాం. ఎత్తు వచ్చేసి 25 లేదా 26 ఉంటుంది. బరువు వచ్చేసి 3.5కి దగ్గరగా ఉంటుందండి. వయసు వచ్చేసి 9 నెలలు అంట. ఇక ధర విషయానికి అయితే ఇది కూడా 6,000 రూపాయలు అయితే చెప్తున్నారు. సో నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు. అండ్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మీకు విజయవాడ, హైదరాబాద్ వరకు అయితే పంపించగలుగుతారు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. నెంబర్ చెప్పండి అన్న.
8106 31 43 మళ్ళీ 43.
8106 31 43 43. ఈ నెంబర్ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి సేతువా పెట్ట, ప్యారెట్ బీక్ లాంగ్ టైల్కి సంబంధించినటువంటి పెట్టండి. అండ్ దీని వివరాలకు వెళ్దాం. బరువు వచ్చేసి 4 కేజీల 200 అయితే ఉందంట. ఎత్తు వచ్చేసి 22 లేదా 23 అయితే ఉంటుంది. ఇది మూడోసారి గుడ్లకు రెడీగా ఉందండి. దీని ధర విషయానికి అయితే ఏం చెప్తున్నావు అన్న? ఇది 5,500 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు. ఎవరన్నా? నెల్లూరు అన్నది, నెల్లూరు అంట. మీకు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుంది. ఇటు సైడ్ మీకు శ్రీకాకుళం వరకు అయితే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుందండి ఆంధ్ర సైడ్ వాళ్ళకు. ఇటు సైడ్ వచ్చేసి హైదరాబాద్ వరకు అయితే అవైలబుల్ ఉంటుంది. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఆ క్వాలిటీ అయితే బాగానే ఉంది.
స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. చెప్పండి.
9963170146.
9963170146. సో ఈ నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వండి, ఆ నెగోషియేషన్ ఉంటుంది, ఖచ్చితంగా మీరు తీసుకోండి.
ఇంకా ఇంటికాడ ఇంకా చాలా ఉన్నాయి
ఉన్నాయా ఇంకా అన్న దగ్గర? ఇంకా పెట్టెలు ఉన్నాయి, పుంజులు ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయంట అవైలబుల్లో.
విడికాళ్ళు.
విడికాళ్ళకు ఇంకా ఎక్కువ అవైలబుల్ ఉన్నాయని చెప్తున్నారు. మీకు ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్లోనే ఉంది, కరెక్ట్గా చెప్తున్నా. నచ్చిన వాళ్ళు తీసుకోండి, చిన్నపిల్లలు తీసుకోండి, ఇంకా బాగున్నట్టున్నాయి క్వాలిటీ అయితే. ఇవి వచ్చేసి ప్యారెట్ బీక్ లాంగ్ టైల్కి సంబంధించినటువంటి తమిళనాడు లైనేజ్ గలటువంటి పుంజు పెట్ట అండి. పుంజు వచ్చేసి గరుడమైల, వయసు వచ్చేసి 9 నెలలు ఉంటుంది. ఎత్తు వచ్చేసి 22 ఉంటుందండి. బరువు 3 కేజీలు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఒక కారులో ఒకటే రెండు. ఇదైతే పెట్ట పొదిగింది ఒకసారి గుడ్లు పెట్టి. దీని వివరాలకి వెళ్తే దీని వయసు కూడా 9 నెలలు, ఎత్తు వచ్చేసి 22 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉంది. ఇది కూడా రెండు కలిపి 12,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, నెగోషియేషన్ ఉంటుంది. అలాగే నేను స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ట్రాన్స్పోర్ట్ మీకు ఇటు సైడ్ హైదరాబాద్ వరకు, నెల్లూరు, విజయవాడ వరకు అయితే అవైలబుల్లో ఉంటుంది. నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ చెప్పు బ్రదరు. నెంబరు 630 464 1595.
630 464 1595.
సో ఈ నెంబర్ అయితే మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి కోడినెమలి అండ్ ప్యారెట్ బీక్ లాంగ్ టైల్కి సంబంధించినటువంటి తమిళనాడు లైనేజ్ గలటువంటి పుంజండి ఇది. దీని వివరాలకి వెళ్దాం. ఎత్తు వచ్చేసి 22 లేదా 23 మధ్యలో ఉంటుంది. వయసు వచ్చేసి 9 లేదా 10 నెలలు ఉంటుందండి. ఇప్పుడు కూత కొడుతుంది. సింగిల్ బాడీనండి, డబుల్ బాడీ ఏం కాదు. ఇది వచ్చేసి బ్రీడింగ్ పర్పస్ అయితే బాగుంటుంది. దీని వివరాలకి వెళ్ళామంటే 3,000 రూపాయలు ఫిక్స్ ప్రైస్కి అయితే చెప్తున్నారు. అండ్ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. ఇంకొక పుంజు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది ఏపీ అండ్ తెలంగాణ.
దీన్ని 10,000 తగ్గము దీన్ని.
ఇది వచ్చేసి డేగపూల్ అండి ఇది. దీని వివరాలకి వెళ్దాం. బరువు వచ్చేసి 3 కేజీల 800 అయితే ఉంది. ఎత్తు వచ్చేసి 25 లేదా 26 ఉంటుంది. వయసు వచ్చేసి 9 లేదా 10 నెలలు ఉంటుంది. ఇది పట్టాపిల్ల, ఇది ఇంకా సైజ్ అవుతుంది. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3,500 రూపాయలు. అండ్ నెగోషియేషన్ ఉంటుంది ఖచ్చితంగా.
నేనైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది కూడా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది ఏపీ అండ్ తెలంగాణ. నెంబర్ చెప్పు కాదర్.
95 73 488 294.
95 73 488 294. ఈ నెంబర్ మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా నచ్చితేనే తీసుకోండి.